Kadiyam ప్రభుత్వ హాస్పిటల్ను రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోగులు ఎక్కువ సమయం వేచి ఉండకుండా వైద్య సేవలు అందించాల్సిగా వైద్యులను ఆదేశించారు. సిబ్బంది కొరత, హాస్పిటల్లోని సౌకర్యాల స్థితిని పరిశీలించి నివేదిక అందించాలని సూచించారు. రోగులతో మీటింగ్ ద్వారా సేవలపై ఆరా తీశారు. స్క్రబ్ టైఫాస్ వంటి వ్యాధుల పరీక్షలకు అవసరమైన సదుపాయాలు ఉన్నాయో లేదో తనిఖీ చేశారు. ఎమ్మెల్యే, ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్, మండల నేతలు కూడా ఈ తనిఖీలో పాల్గొన్నారు.
లేదమ్మా, ఇంకోటి నేను మాట్లాడతాను, ఇద్దరు ఉండాలి, ఇంతసేపు వెయిట్ చేయకూడదు కదా. ఎవరు వస్తున్నారు? మీరు వస్తున్నారా? ఎంత వస్తున్నామా? రాజమండ్రి నుంచా? వైద్యం సరిగ్గా అందుతుందా ఇక్కడ? వైద్యం ఎట్లా, ఆటోలో వస్తున్నారా, బస్సులో వచ్చారా? రాజమండ్రి నుంచి ఇటు బస్సు ఎట్లా వస్తారు? ఎలా ఉన్నారు? ఓపీ ఎలా ఉంది? కొంచెం స్పీడ్గా అవుతున్నాయా? కంప్లైంట్స్ ఏమి వస్తున్నాయి?
మాట్లాడండి సార్.
ఒకసారి పక్క ఉండండమ్మా, ఒకసారి.
చూసుకోండి, వాళ్ళ డాక్టర్లు అంతా పేషెంట్లు పొరుగుడు నుంచి వస్తారు. వాళ్ళు మధ్యాహ్నం భోజనాలు లేకుండా పడిగాపులు వేయటం కరెక్ట్ కాదు కదా.
అంటే మెయిన్ మెషినరీ అయితే ఆఫ్టర్నూన్ అయిపోతుంది.
లేదమ్మా, ఇంకోటి నేను మాట్లాడతాను, ఇద్దరు ఉండాలి, ఇంతసేపు వెయిట్ చేయకూడదు కదా.